ఆంధ్రప్రదేశ్లో ఇరవై ఐదు లోక్సభ నియోజకవర్గాలు ఉన్నాయి. రైజ్ సంస్థ ఫిబ్రవరి ఫస్ట్ వరకు నిర్వహించినటువంటి ఆ సర్వేలో అసలు ఏ నియోజకవర్గం, ఆ లోక్సభ నియోజకవర్గం దాంట్లో ఉండే కాన్స్టిట్యుయెన్సీ వాళ్ళు ఏ పార్టీ గెలవడానికి అవకాశం ఉంది, ఎక్కడ కీన్ కంటెస్ట్ ఉంది, పోటాపోటీ ఎక్కడ ఉంది, గట్టి పోటీ ఎక్కడుందో ఇప్పుడు చూద్దామండి. ఇది ఇక అమలాపురం వద్దామండి. ఇది అమలాపురం నియోజకవర్గంలో రామచంద్రపురం, ముమ్మిడివరం, అమలాపురం ఎస్సీ నియోజకవర్గం, రాజోలు ఎస్సీ నియోజకవర్గం, గన్నవరం ఎస్సీ నియోజకవర్గం, కొత్తపేట. ఈ రామచంద్రపురం చూసినట్లయితే కీన్ కంటెస్ట్ ఉంది, గట్టి పోటీ ఉంది, కానీ వైఎస్ఆర్సీపీ గెలవడానికి అవకాశం ఉంది. ముమ్మిడివరం టీడీపీ, అంటే టీడీపీ జనసేన ఎవరు ఆ కలయికలో ఎవరు అభ్యర్థిగా ఉంటే ఆ ముమ్మిడివరం వాళ్ళే గెలుస్తారని చెప్తున్నారండి. అమలాపురం ఎస్సీ నియోజకవర్గం టీడీపీ జనసేన పార్టీ కలయిక, రాజోలు టీడీపీ జనసేన కలయిక, గన్నవరం ఎస్సీ నియోజకవర్గం టీడీపీ జనసేన పార్టీ ఏ అభ్యర్థి అయితే ఆ అభ్యర్థి. కొత్తపేట ఇది ఇక్కడ గట్టి పోటీ ఉంది, కానీ టీడీపీ జనసేన అభ్యర్థి ఎవరైతే అదే గెలవడానికి వాళ్ళే గెలవడానికి అవకాశం ఉంది. అమలాపురంలో లాస్ట్ నియోజకవర్గం ఇక్కడ మండపేట, మండపేట టీడీపీ గెలవడానికి అవకాశం ఉందండి.